Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు. అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. ఇక మకర రాశి వారి విషయానికి వస్తే, మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం మొత్తం పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి 2 పాదాల వారు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోద్ది. అయితే రాజయోగం 3, అవమానం 1. ఇక మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే రెండో ఇంట శని సువర్ణమూర్తిగా ఉన్నాడు. అలాగే 3, 9 ఇంట రాహుకేతువుల సంచారం రజితమూర్తులుగా ఉన్నప్పటికీ కూడా రాహు మంచి ఫలితాలను ఇస్తాడు మూడో స్థానంలో. భాగ్యస్థానంలో కేతు కొంతవరకు ఇబ్బందికర ఫలితాలు ఇస్తాడు. అయితే మే 2 నుంచి గురువు కూడా పంచమంలోకి వెళ్తాడు. గురుబలం కూడా ఉంది. మొత్తం మీద అధిక శాతం మకర రాశి వారికి ఎన్నో సంవత్సరాల నుంచి పడుతున్న కష్టాలకి చాలా వరకు తొందరలోనే, అంటే జూన్ జూలైలో ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉందన్నమాట. కుటుంబ సమస్యలు తగ్గుతాయి. అలాగే ఆర్థికంగా ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా ఏదో ఒక మంచి జరగడం, అవన్నీ కూడా తొలగిపోవడం అనేది జరగడం అనేది మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం రావడం, ఇలా సంపద పెరగడం వలన మానసిక ప్రశాంతత ఉంటుంది. మీకు కావలసిన వస్తువులను కొనుక్కునే అవకాశం ఉంది. రుణాలు చేస్తారు, రుణాలు తీరుస్తారు. అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తే మనకి ఎప్పుడు కూడా ఉగాది ఫలితాలు అనేవి 4 గ్రహాలను బేస్ చేసుకుని చెప్తారు. ఎందుకంటే ఈ 4 గ్రహాలు కూడా ఇప్పుడు శని వస్తే 2.5 సంవత్సరాలకి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. రాహుకేతులు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. గురువు వచ్చేసరికి సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. కాబట్టి ఈ 4 గ్రహాలను ప్రధానంగా బేస్ చేసుకుని సంవత్సర ఫలితాలు చెప్తారనమాట. రాహు తను ఉన్న స్థానం నుంచి వెనక నుంచి 5, 9 స్థానాలను వీక్షిస్తాడు కాబట్టి మీ లాభస్థానాన్ని రాహు వీక్షిస్తున్నాడు. అయితే గురువు కూడా లాభస్థానాన్ని వీక్షిస్తున్నాడు. రాహు వీక్షించడం కొంతవరకు ఇబ్బంది అయినప్పటికీ కూడా గురువు వీక్షించడం వల్ల శుభం జరుగుతుంది. ఎప్పుడైతే లాభస్థానాన్ని రాహు లాంటి పాపగ్రహం, మాయ చేసే గ్రహం వీక్షించి గురు దృష్టి కూడా ఉందో దానివల్ల ఏంటంటే ఒక మంచి, మనం ఏదైనా సరే ఒక రూపాయికి కొని 10 రూపాయలకి అమ్మాలని చేసే వృత్తి వ్యాపారాలు ఏవైనా సరే అవి కష్టంగానే ఉంటాయి. అలా నేను గంజాయో అయ్యో అమ్మని చెప్పట్లేదు, మామూలుగా న్యాయపరమైనవే ఆ వస్తువులు, దొరకని వస్తువులు అమ్మడం, వాటి ద్వారా లాభాలు పొందడానికి ఎంతో చక్కగా ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా కూడా లాభస్థానం మీద రాహు దృష్టి, గురువు దృష్టి ఉండడం అనేది చాలా మంచిది. కాబట్టి తెలివిగా ఆలోచించండి, తెలివిగా అడుగులు వేయండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. పెద్దలను గౌరవించండి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకి ఎప్పుడైతే శని ఉన్నప్పుడు ఏంటంటే పెద్దలను గౌరవించకపోయినా వాళ్ళు ఎవరైనా మన అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, తల్లిదండ్రులు ఎవరినైనా సరే మన అమ్మ నాన్నల్ని పెద్దలను గౌరవించాలి, లేదంటే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఏలినాటి శని ఉన్నప్పుడు. కాబట్టి పెద్దలను గౌరవిస్తే చాలా మేలు జరుగుతుంది. ఇంకా శనికి ఏంటంటే కొంచెం మనిషి కష్టపడితే ఇష్టం అనమాట. ఫిజికల్ స్ట్రెయిన్ ఉండాలి. అర్ధాష్టం శని ఉన్నా, అష్టం శని ఉన్నా, ఏలినాటి శని ఉన్నా శని మందగమనుడు కాబట్టి తను పట్టిన వాళ్ళు కొంచెం వాకింగ్ చేయడం, అంటే మిమ్మల్ని ఏదో బరువులు ఎత్తమంటలేదు కానీ కొంచెం వాకింగ్ చేయడం, కనీసం రోజుకు 2-3 కిలోమీటర్లు నడవడం, ఇంట్లో పని అయినా సరే ఏదన్నా చేయడం వలన శని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. మనం తైలాభిషేకాలు లేకపోతే జపాలు, దానాలు ఇచ్చినా ఇది కూడా చాలా మంచి రెమెడీ అనమాట. ఇలా ఇవ్వడం వలన శని ప్రభావం కూడా తగ్గుతుంది, ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఆర్థిక విషయాల్లో మంచి అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి 5వ స్థానాన్ని చూస్తాడు. ఎందుకంటే ఇక రాహుకేతులు ఇద్దరు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారు కాబట్టి తనున్న స్థానం నుంచి 5వ స్థానాన్ని 9వ స్థానాన్ని వీక్షిస్తాడు. కాబట్టి కొంతవరకు కేతువు గురువు ఉన్న స్థానాన్ని చూస్తున్నాడు, అలాగే రాశిని కూడా చూస్తున్నాడు. కాబట్టి ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు అది దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు కేతువు సరిగ్గా లేడు. మిగతా శని, రాహువు, గురువు బాగున్నప్పటికీ కేతు అనుకూలంగా లేడు. కాబట్టి కేతువుకు ఒకసారి జపం చేయించుకోవడం, కేతువుకు సంబంధించి ఏదైనా వైడూర్యం ఉంగరాన్ని ధరించడం వలన కొంతవరకు కేతువు నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడి గణపతి ఆరాధన చేసుకోవడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మిగతా విషయాలకు వస్తే ఎవరైతే ఉద్యోగాల్లో ఉంటారో వాళ్ళకి అనుకూలత లభిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. జీతంలో మార్పు, నైపుణ్యానికి తగ్గ జీతం, వ్యాపారాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. గతం కంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలకి చిన్న చిన్న వివాదాలు ఉన్నప్పటికీ కొంత బాగానే సాగే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ గొడవలు పెట్టుకోకుండా కొంతవరకు తల వంచుకుపోవడం, ఒకవేళ మీకు అప్పులు ఏమన్నా ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా కొంతవరకు తల వంచుకుని వెళ్ళిపోవడం మంచిది. ధార్మిక కార్యక్రమాలు చేపడతారు, అన్నదానం ఇలాంటివి చేసే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి ఎంతో కాలంగా పోటీ చేసి ఓడిపోవడం, పోటీ చేసి ఓడిపోవడం, ఇలా పడుతున్న శ్రమకు ఇప్పుడు ఖచ్చితంగా లాభం కలుగుతుంది. ఖచ్చితంగా మకర రాశిలో ఉండి కొంతవరకు దశ అంతర్దశలు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మంచి పదవులు లభిస్తాయి. జనాకర్షణ పెరుగుతుంది. అలాగే అధిష్టానం యొక్క ఆశీస్సులు కూడా ఎప్పుడూ ఉంటాయి. అలాగే తర్వాత రోజుల్లో కూడా అధికారులు పూర్తిగా సహకరిస్తారు. మీరు ఎక్కడైతే రాజకీయంగా గెలిచారో అక్కడ మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉందన్నమాట. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా చదువు మీద బాగా శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అనవసరమైన పనులు మానేసి ఎక్కువ శాతం ఈ ఫోన్లో చాటింగ్లు వీటికి ఎడిక్ట్ అవ్వకుండా మీరు అనుకున్న గోల్ మీద కనుక ఫోకస్ పెడితే గ్రహానుకూలత బాగుంది కాబట్టి, గురుబలం కూడా బాగుంది కాబట్టి మంచి ఫలితాలు కెరియర్ పరంగా యూనివర్సిటీలో సీట్లు కానివ్వండి, లేకపోతే ఉద్యోగానికి సంబంధించిన విషయాలు కానివ్వండి, మీరు అనుకున్నట్లుగా వచ్చే అవకాశం ఉంటుంది. రైతులకు కూడా చాలా చక్కగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటారు. గతంలో బ్యాంకుల్లో కానీ బయట తెచ్చిన రుణాలన్నీ కూడా తీర్చేసే అవకాశం ఉంటుంది. డైరీ ఫార్మ్స్ ఇవి చేసే వాళ్ళందరూ కూడా బాగుంటుంది. కొత్త కొత్త విధానాలు చేపట్టే వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించి కూడా చాలా చక్కగా ఉంటుంది. స్త్రీలు అన్ని రకాలుగా భర్తకి చేదోడు వాదోడుగా ఉంటారు. వాళ్ళ నిర్ణయాలు ఎంతగానో కలిసి వస్తాయి. కుటుంబ గౌరవాన్ని పెంచే విధంగానే ఉంటాయి. సంతానం కూడా మీకు మంచి పేరు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా దాంపత్య జీవితంలో ముందుకు సాగే అవకాశం ఉంది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు తగాదాలు వస్తే వాటిల్ని కొంచెం ఓర్పుగా మీరు కనుక సాల్వ్ చేసుకుంటే అంతా చక్కగా ఉంటుంది. మొత్తం మీద మకర రాశిలో జన్మించిన వాళ్ళు చిన్న చిన్న సమస్యలే తప్ప పెద్ద పెద్ద ఇబ్బందులు ఏమీ లేవు. అప్పుడప్పుడు గృహంలో మరమ్మతులు, ఏదైనా భూ, గృహ, వస్తు, వాహన ఆభరణాలకు సంబంధించి ఏమైనా అప్పులు చేయాల్సి రావడం, స్థానచలనానికి ప్రయత్నాలు చేస్తే అది అనుకూలించడం, నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణానికి సంబంధించి కొంత ఖర్చు ఎక్కువైనప్పటికీ కూడా అది కూడా కలిసేలానే కలిసి వస్తుందన్నమాట. ఇక భగవంతుడిని నమ్ముకుని చక్కగా ముందుకెళ్ళండి. మీరు కేతువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం, గణపతి ఆరాధన చేసుకోవడం, కేతువుకు జపాలు చేసుకోవడం ఈ సంవత్సరం మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.